భుజాలెత్తుగా లేకుంట చూడు లేకుంట చూడు, దొడ్డు పెదవి లేకుంట చూడు లేకుంట చూడు, పొల్లకు చేతులు పొడుగు లేకుంట చూడు లేకుంట చూడు, అడ్డాజీలలు లేకుంట చూడు లేకుంట చూడు. వినవయ్య తమ్ముడా నాయి తమ్ముడా సిన్ని తమ్ముడా, దెబ్బల సూడి లేకుంట చూడు లేకుంట చూడు, రొమ్ము కుంపటి లేకుండా చూడు లేకుండా చూడు, బొడ్డున సూడి లేకుంట చూడు లేకుంట చూడు, తమ్మి తోడ పాము లేకుంట చూడు లేకుంట చూడు, పిల్లకు తాకుడు గల్లు లేకుంట చూడు లేకుంట చూడు, ఎదురు పిక్కలు లేకుంట చూడు లేకుంట చూడు, ఎదరు మాలు లేకుంట చూడు లేకుంట చూడు, గుడ్డెలుగు పాదం లేకుంట చూడు లేకుంట చూడు, అరికాలు కూసుడి లేకుండా చూడు లేకుండా చూడు, అంటూ కడుపు లేకుంట చూడు లేకుంట చూడు.
ఇక బీరప్ప పెళ్ళి లేకుంటా చూడు లేకుంటా చూడు.
అయ్యో అట్లంటే తమ్మి, నువ్వు పెళ్లి చేసుకోవాలి, కొడుకులు బిడ్డలతో సల్లగుండాలి, మీ బావకు బట్టలు నాకు కట్న కానుకలు పెట్టాలి, అప్పుడే కదా మాకు నిమ్మలమయ్యేది.
ఓరి దేవుడు దేవుడు దేవుడు, ఇవన్నీ చూసుకుంటా కూసుంటే లోకంలో ఎందరికి పెళ్ళి అవుతుంది అక్క? అసలు నాకు పెళ్ళి అవుతుంది అంటావా?
నవ్వులాటగా తమ్మి, ఆడదానికి చెడు లక్షణాలుంటే ఎన్ని బాధలుంటాయో చెబుతా విను.
చెప్పక్క.
తమ్మి బీరయ్య, తుప్పురెంటికల పిల్లని చేసుకుంటే దాంతోనెప్పుడు జిగడమే అవుతుంది.
అక్క, తుప్పి రెండుకర పిల్లని చేసుకుంటే అట్లా అవుతుంది. ఇక మరి నెత్తిన మాలున్న పిల్లని చేసుకుంటే ఏమైంది అక్క?
నెత్తిన మాడుంటే దువ్వెన పెట్టి దువ్వరాదు, కొప్పేరాదు, బరువెత్తుకోరాదు.
ఇక పాపెట్ల సుడున్నదాన్ని చేసుకుంటే?
ఇక పాపిట్ల సుడున్నదాన్ని చేసుకుంటే తమ్మి, అది వస్తొత్తనే మామని మింగి నీళ్లు తాగుతుంది. ఇక బొలిసిగున్నది ఇంత పొడుగు సగురం వేస్తుంది. ఎప్పుడన్నా మొగనికి కోపం వచ్చి జుట్టు పట్టుకుని కొట్టబోతే నా సామిరంగా పుసుక్కున్న సగురం ఊడొస్తుంది. అది మందిళ్ళకు పోయి కొట్టక ముందే మొత్తుకుంటది.
బాగున్నదక్క. మరి పెడసన సుడున్నదాన్ని చేసుకుంటే?
ఇక పెడసన సుడున్నది వచ్చిన వారంలోనే పెద్ద బావని మింగేస్తుంది. కనుబొమ్మలు కలిసినదాన్ని చేసుకుంటే వినవా తమ్ముడా, చేసుకున్న మొగుడు అట్లుండగానే ఇంకో మారుమానం పోతుంది.
వింటున్నాక్క. వామ్ము.
ఇక కంట్ల మేలున్నదాన్ని చేసుకుంటే తమ్మి, అది పొద్దుగాలేసి ఆకిలి ఊడిసి సాంపు జల్లి పొయ్యి కింద మంట పెట్టి పొయ్యి మీద ఎసరు పెట్టి ఎవరెవరు ఎట్లా పోతున్నారని మూడు బాట్ల కాడికి వచ్చి నిలబడి చూస్తుంది. ఇక సూర్యకిరణాలు తలగంగానే తమ్మి కంట్లకెళ్ళి నీళ్లు గారుతాయి. నీళ్లు గారుతుంటే కన్ను ఇట్లా అట్లా ఇట్లా అట్లా ఇట్లా అట్లా కొడుతుంటది. అది చూసి అక్కడున్న పోరగాళ్ళ పొట్టెగాళ్ళంతా ఇది నన్నే చూసి కన్ను కొట్టింది అనుకుంటారు. నీళ్లు దాగరు, నిద్రపోరు, సున్నంల పుల్ల లెక్క సన్నగా అవుతారు.
అబ్బో, ఇక అదో పెద్ద కథ మరి.
ఇక తమ్మి బుర్రముక్కు నడ్డిగున్న దాన్ని చేసుకుంటే అది లేస్తే లేస్తేనే కోటోనింటికి పోయి పోగా కొనుక్కొని ఇంత గోడ సున్నం గీక్కొని సర్రున ముక్కులకి ఎక్కించి ఎడమ చేతి కింద ఎవరన్నా ఉండని ఆళ్ళ మీదకి శివుడంతా చీదేస్తుంది. ఇక కొంగు అది కాకుండా షింగు అది కాకుండా పందిరి గుంజలు పాత గోడలన్నీ పాడు పగ్గం చేస్తుంది.
షి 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 వద్దక్క. ఇక మరి ఎత్తు పనులు అని చేసుకుంటే ఏమైందక్క?
ఇక ఎత్తు పనులు ఉన్నదాన్ని చేసుకుంటే తమ్మి అది మాట్లాడినప్పుడల్లా మొగని ముఖం మీదనే తుంపిలు పడతాయి.
ఇక వానికి ముఖం కడుక్కోకున్నా సరే తుప్పిళ్ళు పడ్డానికి తువ్వాలతో తుడుచుకుంటే అయిపోయా అక్క. మరి ఇక నాలుక మీద మచ్చుంటే?
ఇక నాలికన మచ్చున్నదైతే నీ కడుపుగాల అంటే నిజంగానే కడుపుగాల తీరుతుంది. ఇక దొడ్డు పెదవులు ఉన్నదాన్ని చేసుకుంటే అది మొగని కంచంలో అన్నం పెడుతుంటే అన్నం కంటే ముందే దాని సొల్లుతోని కంచం నిండిపోతుంది.
ఇక వానికి పులుసు లేకున్నా సరే.
ఇక తమ్మి అడ్డజీలలు ఉన్నది గాజులేసుకొని పోయిందనుకో, ఓ ఇక మా నాన్న దాని చేతికి గాజులు ఎక్కాయి. నాలుగు గాజులు ఎక్కితే నలభై గాజులు వలుగుతాయి. పలిగిన గాజులకు పది రూపాయలైతే ఎక్కిన గాజులకు పావుల పడేసిపోతుంది.
అబ్బో గొప్ప అదృష్టవంతురాలు. మరి దెబ్బల సుడునని చేసుకుంటే ఏమైందక్క?
ఇక దెబ్బల సుడున్న దాన్ని ఎప్పుడు గుద్దుతూనే ఉండాలి.
ఓ రోజు పనుండి గుద్దడు.
గుద్దకపోతే తమ్మి వాడకట్లున్న ఆలీలతోని అమ్మలక్కలతోని పంచాయతీ పెట్టుకుంటది.
అబ్బో ఇది కూడా బాగానే ఉందక్క. ఇక మరి అంటు కడుపుంటే?
ఇక అంటుడు కడుపున్న దాన్ని చేసుకుంటే తమ్మి తిన్నప్పుడల్లా ఇంత తింటది, తిననట్టే ఉంటది. ఇక అత్తని మొగని బదనా చేస్తుంది. బొడ్డున సుడుంటే పిల్లలు పుట్టరు. తొట్టి కడుపున్న దాన్ని చేసుకుంటే మొగని కన్నెప్పుడు దాని కడుపు మీదనే ఉంటది.
ఎందుకక్క?
ఇక అత్తగారు ఎప్పుడు వస్తారో అప్పాలు ఎప్పుడు తెస్తారో, అత్తగారు ఎప్పుడు వస్తారో అప్పాలు ఎప్పుడు తెస్తారో ఎదురు చూసుకుంటా కొడుకో బిడ్డనో పుడతారని మురుస్తుంటాడు. తొమ్మిది నెలలేంది, తొమ్మిదేండ్లైనా అది నీళ్ళాడదు. ఇక తమ్మి తాకుడుగాలున్నదైతే మొగనికి అన్నమయ్యబోయి కాలుకు కాలు తలిగి అన్నం కూర మొగిని ముఖం మీదనే ఇసిరి కొడుతుంది. ఇక ఎదురు పిక్కలుంటే పిల్లలు గారు. ఇక తమ్మి గుడ్డెలుగు పాదమున్నది ఆకిట్లా అడుగు పెట్టిందంటే ఎంత మంచి సంసారమైన మట్టి కొట్టుకపోతుంది. ఇక అరికాలు సుడుంటే ఎప్పుడు మందిండ్ల పొంటే తిరిగేస్తుంది.
ఎప్పుడు దానికి తిరుగుడు రోగమే ఇక.
అందుకే తమ్మి ఇటువంటి చెడు లక్షణాలు లేని మంచి మరదల్ని చూసి లగ్గమాడు, బతుకంతా నిమ్మలంగా ఉండు.
ఓ ఎక్క రేణుక నామేన మరదల్లు ఏడేడు మేడల్ల ఎండి మేడల్లున్నా వాళ్ళల్లో నా మంచి లక్షణాలుంటేనే చూసుకొని నేను లగ్గమాడుకుంటా.
సరే గాని తమ్ముడా, నువ్వు పోయి కాంచల మరి కాన్నే ఉండు, వాళ్ళని తీసుకొని వస్తాను. వాళ్ళొచ్చేదాకా నువ్వు ఎక్కడికి పోకు. నేను పోయి నీ మరదళ్ళకు ఎరక చెప్పి గుండంలో స్నానం చేయమని చెప్తా. వాళ్ళు ఆ గుండంలో స్నానం చేసేటప్పుడు ఈ వరసోక్రాలు అన్నీ గమనించి నీకు నచ్చిన పిల్లను పెళ్లి చేసుకో తమ్మి.
ఎరుకోయమ్మ ఎరుక, ఉన్నది ఉన్నట్టు చెబుతా, లేనిది లేనట్టు చెబుతా, నిన్న జరిగింది చెబుతా, నేడు జరుగుతున్నది చెబుతా, రేపు జరగబోయేది చెబుతా. ఎరుకోయమ్మ ఎరుక.
ఓ ఎరుకలమ్మ, ఇలా రామ్మా.
ఓ ముద్దు గుమ్మల్లారా, అందరికందరు పెళ్లీడు కచ్చిండ్రు, అయినా మీకు పెళ్ళెందుకైతలేదో తెలుసా? మీ మీద దోషమున్నదే తల్లి. ఆ దోషం పోయి మీకు మంచి మొగుళ్ళు రావాలంటే మీ తాత దోడిచ్చిన కల్కిసిందోలి గుండంలో తానమాడాలే తల్లి, లేకుంటే మీ దోషం తొలగిపోదే తల్లి. ఈ ఎరుకలసాని చెప్పింది జరిగి తీరుతుందే ముద్దు గుమ్మల్లారా, ఎరుకోయమ్మ ఎరుక.
బిడ్డలారా, వేళగాని వేళ అందరూ ఇలా వచ్చిండ్రేందమ్మా?
నాన్నగారు, మా ఏడుగురికి దోషమున్నదని ఎరుకలసాని చెప్పింది.
దోషమా మీకా?
అవును నాన్నగారు, కాంచాల మర్రికాడ మా తాత తవ్విచ్చిన కల్కిసిందోలి గుండం ఉందట కదా, అందులో స్నానం చేస్తే మా దోషం పోతుందట.
అమ్మో, ఆ గుండం కాడికా? వద్దమ్మా, అక్కడ పెద్ద పులులుంటాయి,
ఎక్కి సవారి కొడతాం నాన్న,
గుడ్డేలుగులుంటాయి,
కొరకాసులు పట్టుకొని పోతాం,
జర్రిపోతులుంటాయమ్మా,
జంజనాలేసుకుంటాం, తాసుపాములు వస్తే తలకి కిరీటంగా పెట్టుకుంటాం, తుట్టె పురుగులొస్తే మట్టలెక్క చుట్టుకుంటాం.
అదిగాదు బిడ్డలారా, కాంచాల మరి కాడ జిట్టపులి కంటే జిత్తుల మారోడు నీ బావ బీరప్పుంటడు.
బావా బీరప్ప మా కండ్ల పడితే ఏడు పిడికిల్లా ఉష్కెను బట్టి నవ్వుకుంటాని కండ్లల్ల గుప్పి, నవ్వుకుంటాని కండ్లల్ల గుప్పి, నవ్వుకుంటాని కండ్లల్ల గుప్పి, గిప్ప గిప్పాని వంగబెట్టి గుద్ది జుట్టు పట్టుకొని గిరగిర తిప్పి బండకేసి మా బావను గొట్టి, బండకేసి మా బావను గొట్టి, బండకేసి మా బావను గొట్టి, తలపండు గోసుకొని తెస్తావయ్యో ఓరయ్యో మమ్ముగన్నా తండ్రి, తాతల నాటి పగ తీర్చుకుంటాం మమ్మల్ని నువ్వు బాపాకు తండ్రి.
భలే భలే, బాహుబాహు. ఆహా, బిడ్డలంటే బిడ్డలు, ఈ తండ్రికి తగ్గ బిడ్డలమ్మా మీరు. ఎల్లిరండ్రమ్మా.
ఏడుగురు మరదన్లొచ్చి గుండంలోకి దిగక ముందే బీరప్ప గుండములో దిగి ఒక మూలన పేకాయగా తన మరదల్లొచ్చి గుండములో దిగి తానాలాడుతూ ఉంటే వరసోక్రాలున్నదవరికని బీరప్ప పరిశీలించి చిన్న మరదలు కామారతిపై మనసు పడ్డాడు. వంకలేదని బీరప్ప ప్రేమను పెంచుకున్నాడు. స్నానమాడే కామారతిని చేరుకున్నాడు.
ఏయ్, ఎవరు నువ్వు? స్నానం చేస్తుంటే చూస్తున్నావు?
నేనెవరో చెప్తా గాని అసలు నువ్వెవరో చెప్పరాదే పిల్ల.
నేనెవరో చెప్తే తట్టుకునేంత దమ్ముందా?
నా దమ్ము సంగతి ముందు ముందు నీకే తెలుస్తుంది గాని నువ్వెవరో చెప్పరాదే పిల్ల.
ఏయ్ పిల్లంటవేంది? నేనేమన్నా నీకు మరదల్నా?
మరదలివో మాయలాడివో చెప్తే కదా తెలిసేది.
నేను నాగులకొండ నేలే నలభూపతి గావురాల చిన్న బిడ్డని.
ఓహో, నాగులకొండ నలభూపతి బిడ్డవా? అయితే వరస కలిసిందానివే.
ఏయ్ వరసా గిరసా అంటావేంది? స్నానానికి వచ్చిన దానితో సరసమాడాలని చూస్తున్నావు, నీకు సిగ్గులేదా?
సిగ్గెందుకు మరదలా, నీ అయ్య నాకు మేనమామైతడు. ఆయన తోడబుట్టిన ఒక్కగానొక్క చెల్లెలు సూరమ్మ కొడుకును నేను. సరసమాడితే తప్పేంది పిల్ల? నువ్వు సయ్యంటే నిన్ను పెళ్లి చేసుకోనీకొచ్చినా.
పెండ్లా నిన్న? అహ మజబంత లెక్క నువ్వున్నవయ్యో నువ్వున్నవయ్యో, మాణిక్యమోలే నేనుంటినయ్యో నేనుంటినయ్యో, అరే అంబట్లో తెడ్డోలే నువ్వుంటావయ్యో నువ్వున్నవయ్యో,
అబ్బో, అను పిల్ల అను,
అందాల బొమ్మోలే నేనుంటినయ్యో నేనుంటినయ్యో, సిట్టున పిట్టోలే నువ్వున్నవయ్యో నువ్వున్నవయ్యో,
బాగున్నావు. మరి నువ్వు?
చేసిన బొమ్మోలే నేనుంటినయ్యో నేనుంటినయ్యో, గుడి మీద కొంగోలే నువ్వే ఉంటే నువ్వే ఉంటే, గుళ్ళో లింగమల్లె నేనుంటినయ్యో నేనుంటినయ్యో,
అమ్మో.
తొంగోని ముఖమోలే నువ్వే ఉంటే నువ్వే ఉంటే, దొరసాని బిడ్డోలే నేనుంటినయ్యో నేనుంటినయ్యో.
ఓ పిల్ల, నువ్వెట్లున్నావు నేనెట్లున్నావనే కథ పక్కకు పెట్టు. బావ బీరప్పకు నువ్వు నచ్చినవు, తప్పకుండా నువ్వు నన్ను పెళ్లి చేసుకొని తీరాల్సిందే. ఈ పొద్దు నేను వదిలిపెట్టేదే లేదు.
బావా బావా, అది కాదు బావా, ఇప్పటికిప్పుడు పెండ్లంటే ఎట్లా చెప్పు? మాట వరుస కన్నా గాని నీ అందానికి వంకబెట్టేదుందా బావా? మా అమ్మాయిలకు నేను గావురాల చిన్న బిడ్డను. వాళ్ళు నాకు రోజూ ఇచ్చిన పైకమంతా ఏడు సర్వల్లో పోసి పందిరి గుజల కింద దాపెట్టినా. మూడు గడియలు నన్ను ఇడిసిపెట్టినవంటే ఇంటికి పోయి ఆ పైకమంతా తీసుకొస్తా, అప్పుడు పెళ్లి చేసుకుందాం బావా.
బాగానే చెప్తున్నావు గాని నీ మాటలు నమ్మొచ్చంటావా?
నీ మీదొట్టు బావా, నన్ను నమ్ము.